MRPS news కు స్వాగతం, సుస్వాగతం. MRPS news channel ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
శ్రీయుత గౌరవనీయులైన మంద కృష్ణ మాదిగ గారికి, దళితుల దేవుడా నువ్వే మాకు దిక్కు. నా పేరు నందిని, మాది జల్లాపురం గ్రామం, మానవపాడు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. నేను బోరెల్లికి చెందిన నరేష్ అనే అబ్బాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాము. మేమిద్దరం న్యాయస్థానానికి కూడా వెళ్ళి వచ్చాము. మేమిద్దరం మేజర్లాం కాబట్టి ఏ సమస్య రాలేదు. అయినా సరే మా ఇంట్లో వాళ్ళు కులపిచ్చితో మమ్మల్ని చంపాలని చూస్తున్నారు. మేము దాటి వచ్చినామని మా భర్త వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళని వేధిస్తున్నారు. మా అమ్మాయి కాబట్టి అడుక్కుంటున్నాము, అదే మీ కులపమ్మాయి అంటే మీకు చుక్కలు చూపిస్తుంటిమి అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడడము అలాంటివి చేస్తున్నారు. దీనికి కారణం జిల్లా చైర్మన్ సరితమ్మ, తిరుపతయ్య, కిషోర్ల గారు. వీళ్ళ అండతోనే మా వాళ్ళు ఇంతగానం చేస్తున్నారు. మేమిద్దరం ఇష్టపడే పెళ్లి చేసుకున్నాం. మాకు వీళ్ళ టార్చర్కే తట్టుకోలేకపోతున్నాం. ప్లీజ్ సార్, మీరే మాకు ఎలాగైనా సరే హెల్ప్ చేయాలి. మీరే మాకు దిక్కు, మీరే మాకు అండ. మా భర్త వాళ్ళ కుటుంబ సభ్యులకి ఏదైనా జరిగినా దానికి కారణం జిల్లా చైర్మన్ సరితమ్మ, తిరుపతయ్య, కిషోరు, మా కుటుంబ సభ్యులు, వీళ్ళందరూ కారణమవుతారు. దయచేసి మమ్మల్ని ఇద్దరిని ఎలాగైనా సరే కాపాడండి సార్, ప్లీజ్. మీరే మాకు దిక్కు. ఈ వీడియో ఎలాగైనా సరే మంద కృష్ణ మాదిగ సార్ గారికి షేర్ అయ్యేలా చేయండి ప్లీజ్. రేపు పొద్దున 9 గంటలకల్లా రాకపోతే, తీసుకురాకపోతే చంపేస్తామని మా వాళ్ళని బెదిరిస్తున్నారు సార్. ప్లీజ్ సార్, మీరే ఎలాగైనా సరే మమ్మల్ని కాపాడండి.